Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ క్యారెట్ హల్వా. నేనైతే ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక కేజీ క్యారెట్తో చేస్తున్నాను ఈ హల్వాని. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని నేను ఆల్రెడీ క్యారెట్ని తురుము తీసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైనాక తురుముకొని ఉంచుకున్న క్యారెట్ని వేసుకుంటున్నాను. నాకైతే ఆ బౌల్తో టూ బౌల్స్ వచ్చింది క్యారెట్ తురుము. వేసుకొని లో ఫ్లేమ్లో ఈ క్యారెట్ అంతా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి నేతిలో. నేను వేసుకున్నప్పటికీ ఇప్పటికీ క్యారెట్ సగానికి సగం అయిపోయింది. నేను ఆ గ్లాస్తో పాలు వేసుకుంటున్నాను. వన్ గ్లాస్ ఒక గ్లాస్ పాలు వేసుకొని క్యారెట్ని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా పాలంతా బాగా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ చేసుకున్నాక కొంచెం యాలకుల పొడి కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చూసారు కదా, ఇలా ఎగిరిపోవాలి పాలని. కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకొని, సాఫ్రాన్ ఉంటే వేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని నేను ఆ కప్తో ఒక ఫుల్ కప్ పచ్చికోవా వేసుకున్నాను, తురుముకొని వేసుకున్నాను. అది టూ ఫిఫ్టీ గ్రామ్స్ కప్పు. ఆ కప్తో ఒక ఫుల్ కప్ వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక two fifty grams jaggery powder వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ హల్వా అంతా కూడా బాగా దగ్గరికి వచ్చే వరకు బాగా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇది చేసుకోవటానికి అయితే మటుకు టైం కొంచెం ఎక్కువసేపే ఎక్కువ టైమే పడుతుంది. దీన్ని పక్క స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైనాక జీడిపప్పు, బాదం, పిస్తా వేసుకొని లో ఫ్లేమ్లో వీటన్నిటిని బాగా వేయించుకొని అవి బాగా వేగినాక చివరిగా అవి బాగా వేగినాక కొంచెం మెలన్ సీడ్స్ కూడా వేసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగినాక హల్వాలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా గిన్నెకేమీ అంటుకోకుండా బాగా దగ్గరికి వచ్చే వరకు ఇలా కుక్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా రావాలి. ఇలా వస్తే హల్వా రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.